Welcome to Kamalakar home. నేను మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈసారి మా గణపయ్య అయితే పదిహేను రోజులు ఉన్నాడండి. ఈరోజు పదిహేను ఫిఫ్టీన్త్ డే. అయితే ఈరోజు నిమజ్జనము మాకు గణపయ్యది. అయితే ఈరోజు మొన్న సండే కూడా అన్నదానము, పాప డ్యాన్స్లు అవన్నీ ఉన్నాయి. ఆ వీడియో కూడా మీరు చూశారు. అయితే ఈరోజు కూడా మళ్ళీ మన కాలనీకి, మా కాలనీలో ఉన్న రెండర్స్ అందరికీ అన్నదానం చేసుకుందాం. అన్న అంటే అన్నదానం కాదు, అన్నప్రసాదం తీసుకుందాము. ఆ తర్వాత లడ్డు వేలము, తర్వాత ఇవి నిమజ్జనం అంటున్నారు. అయితే ఇప్పుడు అన్నదానం మొన్న అన్నప్రసాదం తీసుకునేటప్పుడు వర్షం వచ్చింది, మళ్ళీ అయినా కానీ బాగా అయింది. మళ్ళీ ఇప్పుడు ఎట్లా ఉంటుంది ఏంటిది అంటే ఈసారి మా దా మా కాలనీలో సెకండ్ టైం అన్నప్రసాదము ఉన్నది. అది ఎట్లా ఉంటుంది ఏంటిది ఎట్లా అవుతుంది ఒకసారి చూద్దామా? Let's go now.
Mic పెట్టలేదా?
అమ్మ అగో మీ అమ్మ.
కనీసం టిఫిన్ అన్నది
ఒక్క నిమిషం, జస్ట్ మీ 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 చేతులతో మనం పెట్టాం కాబట్టి మనమే కదపాలి. రండి.
కొండకి.
అక్కడ పెట్టేసినావా?
కొందరు ఆగమన్నారు.
తాని ధర్మాన్ని ప్రథమాని శాంతేహ నాగో మహిమాన్ చత్ర పూర్వే సాధ్యా సంతి దేవ ప్రేంతు భగవనీశ సర్వదేవా నమస్కృత అన్నేన హవిషా పునరాగమనాయ చ యథాస్థానముద్వాసయామి. కదిలించండి.
జై
నమ యథాస్థానముద్వాసయామి.
జై
జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై.
హలో హలో హలో, ఒక్క నిమిషం. మీ అందరికీ ఆశీర్వచనం ఇస్తా. మీకు ఇష్టమా? ఇష్టమైతే నిలబడండి, లేదంటే అర్జెంట్ అంటే వెళ్ళండి. సరే, బ్రాహ్మణో వై సర్వదేవత సర్వైభి దేవైనాం దేవతాభిరుద్ధరతి ఏవ తీర్థై దేవత స సర్వవేద విధి బ్రాహ్మణో వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో విద్యేతి దివే దివి నమస్కూర్యన్న శీలం కీర్తయ దేత ఏవ దేతా ప్రణాతి పర్యాప్తాయ అనంతరాయాయ సర్వసోమేతి రాత్ర ఉత్తాయు అగ్నే యశస్విన్ యశస్య మమర్పయేంద్ర హోతి ఉపచితిమిహావహాయం మూర్ఘ పరమేష్టి సువర్చమానన్నముత్తమ శ్లోకోస్తు. శతమానం భవతి శతాయుష్ పురుషేవేంద్రియ ప్రతిష్టతి. మా గణపతి అనుకూలత. ఇష్టకామ్య ఫలసిద్ధి ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు మనోకామ్య ఫలసిద్ధిరస్తు తదాస్తు.
అమ్మా ఏ రాలేదు, మీరు ఇటు రండి.
అన్ని మెంబర్స్ కాడికి స్టార్ట్ అయ్యింది లంచ్. కాకపోతే టూ అవర్స్ అయింది, టూ కింద. జోష్ణ తిన్నావారా? తిన్నావా? అది వినాయకుని తీసుకెళ్ళడానికి ఈసారి సపరేట్ వాహనం అనమాట. అది సపరేట్, ఇది కాదు. ఇదివరకు వచ్చేసి అది ఆటో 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 అంటున్నది, ట్రాక్టర్ది అవి ఉంటుండే. ఈసారి పెద్దగా ఉన్నది కదా మరి.
ఈసారి కూడా అది కూడా తీసుకొచ్చారు.
ఓకే, డీజే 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 డీజేకి అవి పెడతాను.
ఆ, దీనికి లింకప్ చేసి
పంతులు కూడా అయిపోయింది ఈరోజు. పంతు అది వినాయక కదిలిచ్చేసిండ్రు.
ఏ వర్షం వస్తుందని ఇంకొంచెం తొందరగా స్టార్ట్ చేసి.
ఇంకా మార్చిరాదు సార్, మొత్తం మొత్తం మెయింటెనెన్స్ అంతా వీళ్ళదే. ఈసారి బాగా చేసినట్టే వీళ్ళ వల్లనే.
అయ్యి బాబోయ్,
వెళ్దామా? లైన్ ఉంది. ఆ పిల్లని పేరు ఏం పేరుంది? సిద్ధ, సిద్ధు, సిద్ధు కూడా తిన్నాను, వదిలే. అక్కడ తింటున్నారు మా అమ్మ వాళ్ళు, అక్కడ తింటున్నారు. ఇంకా లాస్ట్
అయ్యో మనం కూడా అక్కడనే మనం తెచ్చుకుందాం.
తెచ్చుకుందామా? పద.
నేను వస్తా ఇప్పుడు, నేను జాయిన్ అవుతా.
ఎవరి పనిలో వాడు ఉన్నాడు, వీడి పనిలో వీడు ఉన్నాడు. అరే ఇదేం పనిరా? ఏం చేస్తున్నావు? తిన్నావా? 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 తిను.
నాకు రెండు వేలు రెండు వేలు వెయ్యి రూపాయలు ఎక్కువ వెయ్యి వెయ్యి ఇప్పటిదాకా మామ పొద్దున ఇప్పటిదాకా వీళ్ళిద్దరిని అడిగినాం.